Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడైతే పిల్లలకైతే ఇక ఈరోజు హాలిడే కదా, అందుకనైతే ఉప్మా అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకైతే ఇవి గ్లాసు గ్లాసులో వేసి అయితే కొలిసి మరీ పోస్తాను అనమాట. సమానంగా అయితే ఒక గ్లాసు ఉప్మా రవ్వకి రెండు గ్లాసుల వాటర్ అయితే పోస్తాను. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నా. ఇక్కడైతే పీరీలు అయితే అంటే జెండాలు అయితే వచ్చినాయి ఫ్రెండ్స్, అందుకని అవి డప్పులు అవే అనమాట. మా ఇంటి ముందు అయితే దర్గా ఉన్నది, కొంతమందికి తెలుసు కొంతమందికి తెలియదు, అందుకని అయితే చెప్తున్నాను. ఇంటి ముందు అయితే దర్గా ఉంది, అందుకని ఈరోజు శుక్రవారం కదా, ఈరోజు పీరీలు అంటే పీరీలు కాదు కానీ జెండాలు తీస్తున్నారట, అందుకని ఇక్కడ చేస్తున్నారు.
చెట్టుకునే అన్ని తిత్తారు.
చాలా బాగా జరుపుకుంటారు.
రంజాన్ పండగ అంటే అదే కదా.
రంజాన్ అంటే అది వేరమ్మా, ఇది వేరు అది వేరు.
మరి
తాలింపు గింజలు అయితే అయిపోయినాయి, ఇవైతే పోస్తున్నాయి ఇందులో. వీడియోస్కి ఎందుకో వ్యూస్ అయితే తగ్గినాయి ఫ్రెండ్స్, ఎందుకో అర్థం కావట్లేదు, చాలా వరకు తగ్గినాయి అన్నమాట. కొంచెం లైక్ చేయండి, మీరు లైక్ చేస్తే అంటే మా వీడియో అనేది కొద్దిగా బయటికి వెళ్తుంది అనమాట, ఇంకా కొంతమంది చూస్తారనమాట. బాగా వేడైంది నూనె. ఈ ఉల్లిగడ్డ పచ్చిమిర్చి మగ్గేలోపు ఉప్మా రవ్వ అయితే కొలుసుకుందాము. ఒక గ్లాస్ చాలన్నమాట.
ఒక గ్లాస్ ఏం సరిపోద్ది?
చాలు, ఓ ఎక్కువ అవుతుంది, ఇదంతా తింటాం అమ్మ మంచిగా.
ఆ చిన్న గ్లాస్ ఎక్కువ అవుతుందా? నేను
ముగ్గురమే కదా, డాడీ రాలే కదా డ్యూటీ నుంచి.
నీళ్ళు పోతే ఎక్కువ అవుతుందా?
ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే మగ్గినాయి ఫ్రెండ్స్. ఇక కొంచెం అయితే జీలకర్ర వేసుకుందాము. తర్వాత కొంచెం కరివేపాకు, కరివేపాకు అయితే మా ఇంట్లో లేదు, ఇక గిత్తతుంటే వేసుకున్నా. అబ్బో, కొంచెం సాల్ట్ వేసుకుందాము. మళ్ళీ తేజకాయలు వేసిన ఫ్రెండ్స్, అందుకని కొద్దిగా సాల్ట్ అయితే వేసిన మంచిగా. ఇప్పుడైతే ఇదైతే ఇందులో పోసుకుందాము ఉప్మా. ఇక దీంతో రెండు గ్లాసులు వాటర్ పోద్దాం.
మంచిగా అయితే మగ్గింది చూడండి ఒకసారి. ఇప్పుడైతే ఇక వాటర్ పోసేసుకుందాము. ఇంకొక గ్లాస్. స్టవ్ అయితే కొద్దిసేపు అయితే ఇక పెంచుకొని ఇది మరిగే వరకు ఇలా చేసుకుంటే అయిపోతుంది. తర్వాత ఉప్మా వేసుకుంటే కథం. ఓకే, రెడీ అయింది ఫ్రెండ్స్. ఇక ఉప్మా కూడా ప్లేట్లో అయితే తీద్దాము. మామిడికాయ పచ్చడా కొంచెమే ఉంది, తీద్దామా డబ్బా నుంచి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంత ఉంది అనమాట. ఇక తగ్గిపోయి అయిపోయింది. ఇంటికాడ ఉన్నది మళ్ళీ మా ఇంటికాడ. ఇక అమ్మ వాళ్ళ ఇంటికి పోయినప్పుడు తెచ్చుకోవాలన్నమాట. మళ్ళీ పెడతారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మళ్ళీ కొత్త పచ్చడి అయితే పెడతారు.
అక్కడ మామిడికాయలు కూడా ఉంటాయి బాగానే కదా.
రెడీ అయింది, నేను పెడతా ఇక. రిచు ఇంకా రా, అయింది.
మమ్మీ నేను ఉత్తి తింటా.
ఏ వచ్చి ఉట్టిది మంచిగా ఉండదు, చట్నీ పెట్టుకోవాలా మంచిగా.
మమ్మీ తిన్నాడా మమ్మీ?
ఏంది దాంతో తినరాదు,
తినొస్తుంది.
వద్దు కానీ చల్లారినాక చేయితోటి తినండి మంచిగా. ఎందుకంటే నేను పచ్చడి వేస్తున్నా, పచ్చడి పెట్టుకొని తినాలి మంచిగా, బాగుంటుంది.
కాదమ్మా నాకు ఇదేం పుచ్చుడు రుచి జరుగు.
తీసుకెళ్ళి ఇది నీకమ్ము, నేను కూడా పెట్టుకుంటా. ఇక ముగ్గురికి అయితే సరిపోనుంది ఫ్రెండ్స్, ఇక కరెక్ట్గా అయితే సరిపోయింది. కొద్దిగా ఉంది అలా చట్నీ మంచిగా ఉంటుంది ఇందులోకి, మామిడికాయ పచ్చడి కదమ్మా. రైట్ బాయిగా ఎట్లుందమ్మా రిచ్చు, బాగుందా? చట్నీ పెట్టుకో.
చట్నీ
అదే మామిడికాయ చట్నీ కాలుతుంది చిన్నదిను.
ఇదొకటి ఇదొకటి.
ఇగో ఇది నువ్వు తీసుకో, ఇది నేను తీసుకుంటా. మంచిగా ఉందా? టిఫిన్ అయితే చేసినాం ఫ్రెండ్స్. ఇక వంట అయితే కంప్లీట్ అయ్యింది, అన్నం కూడా అయ్యింది ఆల్మోస్ట్.
మమ్మీ టీవీ పెట్టుకోవచ్చా?
టీవీ ఇప్పుడు వద్దు, తర్వాత పెట్టుకుందు. బెండకాయ కూర అయితే వండుతున్నా ఫ్రెండ్స్ ఇప్పుడు.
వీడియో అయిపోయినాక
టమాటా వేసి అయితే వండుతున్నా. ఇక మా ఆయన వచ్చే టైం కూడా అయింది, పన్నెండు అవుతుంది టైం కూడా. సల్లన్నం చూడండి ఇంత మిగిలిందనమాట సల్లన్నం అయితే.
ఏది ఏది?
ఇంకోది
అమ్మో,
అమ్మో మీకు జుట్లు ఎత్తాయా? జుట్లు వేస్తే
హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్,
ఎప్పుడు ఫ్రెండ్స్ హాయ్ చెప్పేది.
ఇప్పుడే ఫ్రెండ్స్.
కూరగాయలు వచ్చేసి గోరు చిక్కుడుకాయలు ఉన్నాయిగా, సాయంత్రం పూట వండితే అవి కూడా అయిపోతాయి అన్నమాట.
జరుగు.
ఇక వీటి వరకు అయితే ఉన్నాయిగా. అల్లం కూడా కంప్లీట్ అయింది. అల్లం వెల్లిపాయలు తెప్పియాలి, తెప్పించి అల్లం పట్టాలన్నమాట.
మమ్మీ
ఫ్రిడ్జ్ అయితే ఖాళీ. ఇది ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏందమ్మా ఆగుకోసేపు. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇదనమాట. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
bye friends.